జరిపించవలసిందిగా కోరుతూ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన ఎంపీపీ గారు భీమవరం రూరల్ మండలం వారిని వేదిక మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్.
అలాగే భీమవరం మండలం నుంచి వచ్చినటువంటి ప్రెసిడెంట్లు, ఎంపీటీసీని, అలాగే గూడూరు ఉమాపాల్ గారిని కూడా, మాజీ కౌన్సిలర్స్ అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా వేదికను అలంకరించ.
5 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది.
రెడ్డి గారు రాసిన లేఖలో సూర్యోదయాన్నే ఈ పెన్షన్స్ గృహాలకు వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది అంటే చాలా శుభదినం అని చెప్పి 3000తో. సో పెన్షన్ తీసుకుంటున్న మీరందరూ దీనికి కారకులైన మన ఎమ్మెల్యే గారికి ఈరోజు మీరు అందరూ గుడ్ మార్నింగ్ చెప్పాలి. చెప్పండి ఒకసారి అందరూ. అలాగే మీ గృహాలకు వచ్చి పెన్షన్ ఇస్తున్నటువంటి, ఉదయాన్నే లేచి మీ దగ్గరికి వస్తున్నటువంటి వాలంటీర్లకు మీరు ఇప్పుడు కృతజ్ఞతగా చప్పట్లు కొట్టాలి. ఇది ఈ వ్యవస్థ. 3000 రూపాయలు ఏ రోజు కూడా ఇది ఊహించినటువంటి విషయం. నిన్న నాతో నా కారులో మన భీమవరం క్రిస్టియన్ మైనారిటీ జిల్లా సెక్రటరీ అయినటువంటి ఎడ్వర్డ్ గారు ప్రయాణం చేస్తారు. అన్న, ఇది అసలు సాధ్యమైనటువంటి విషయమేనా? 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది ఏ రోజన్నా ఏ ప్రభుత్వంలో ఊహించామా? అదే ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తే మన పెన్షన్దారులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పాడు. రోడ్డు మీద పడే ఏర్పడుతుంది. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకుండా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మీరు మన రియల్ హీరో గ్రంథి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే. అది మనం ఆలోచించాల్సింది.
చెప్పుకోవడం అంటూ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఆయన పథకాల గురించి మన శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి గురించి చెప్పడం మొదలు పెడితే చాలా సమయం పడుతుంది. నేను ఈరోజు మనం ఏ కార్యక్రమం అయితే జరుపుకుంటున్నామో దాని గురించి చెప్తాను. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పంపిన లేఖలో ఒక మాట చెప్పారు. ఈ పథకం, ఈ 3000 రూపాయల పెన్షన్ పెంపు ద్వారా ఆయన మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా 100% నెరవేర్చారు. ఒక 3 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆయన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వెళ్ళారు. ఎన్నికలు వస్తున్నాయి, ఓట్ల కోసం చివరి రోజు దాకా చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు నెలకి అవ్వాతాతలకి 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఒక కొడుకుగా వాళ్ళందరూ ఆశీర్వాదాన్ని పొందిన ఏకైక వ్యక్తిగా ఆయన నిలబడిపోయారు. గతంలో పెన్షన్ ఇచ్చేవారు, 150 రూపాయల పెన్షన్ ఉంది, 300 రూపాయల పెన్షన్ ఉంది. ఎంత పెన్షన్ ఇచ్చినా ఏ ముఖ్యమంత్రి ఏ పథకాన్ని గడుపుతున్నా ఏ ఒక్కరికి కూడా ఈ రోజు పెన్షన్ వస్తుంది అని ఖచ్చితంగా తెలిసేది కాదు. మరి వారంతా పట్టణంలో ఈ మారుమూల ప్రాంతాల నుంచి మున్సిపల్ ఆఫీస్కి రావడం కోసం ఆ వచ్చే 150 రూపాయల పెన్షన్లో రిక్షా వేసుకున్నాం, ఆటో వేసుకున్నాం ఆఫీస్కి రావడానికి ఖర్చు అయ్యేది. అలాగే ఆ రోజు వచ్చాక పెన్షన్ రాలేదమ్మా మళ్ళీ రావాలని చెప్తే 2-3 సార్లు అలా తిరుగుతూ ఎప్పుడు పెన్షన్ వస్తుందా అని తిరిగే పరిస్థితి గతంలో ఉండేది. అంతేకాకుండా పెన్షన్ వచ్చిన తర్వాత అందులో తృణమో పణమో ఎవరో ఒకరికి కొంత వాళ్ళ తృప్తి కోసమో లేకపోతే అవతల వాళ్ళు అడిగితేనో ఇవ్వాల్సి వచ్చేది. దీంతో వాళ్ళకి వచ్చిన 150 రూపాయలు కానీ తర్వాత వచ్చిన 300 రూపాయలు పెన్షన్ కానీ ఏ రోజు కూడా పరిపూర్ణంగా వారు తీసుకుని ఇంటికి వెళ్ళలేదు. మరి ఈ రోజున పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ ఎవరైతే అర్హులు ఉన్నారో గతంలో మాదిరిగా ఒకరు చనిపోతే ఆ చనిపోయిన వారి ప్లేస్ లో ఇంకొకరికి పెన్షన్ ని మంజూరు చేయడమే జరిగేది గతంలో. కానీ ఈ రోజు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం.
డ్వాక్రా రుణాలన్నీ కూడా నేను 4 విడతలుగా మాఫీ చేస్తానని చెప్పారు. అలాగే 3 విడతలుగా మాఫీ చేయడం జరిగింది. ఇంకొక మాట, పెన్షనర్స్ అందరికీ కూడా 2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు కూడా నేను విడతల వారీగా పెంచుకుంటూ వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా చివరిగా ఈ రోజున 3000 రూపాయలు చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు మనం చూసాం, ఎన్నో మోసాలు చేయడం చూసాం. కానీ మాట మీద నిలబడి మీ అందరికీ కూడా అండగా ఉండే ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడా ఈరోజు మీరు అందరూ కూడా చూస్తూ నిరూపించుకోవడం జరిగింది. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి గారికి, మన శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారికి మీరు ఎప్పుడూ కూడా తోడు నీడగా అండదండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏమో అందరూ బాగున్నారా? కొత్తగా పెన్షన్లు వస్తున్న వాళ్ళందరూ ఎవరు చేతులు ఎత్తండి ఒకసారి. చాలా సంతోషమా? ఈ రోజున మనం ఏదైతే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పకుండా మడం తెప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన హామీలన్నీ కూడా 100కి 100% అమలు చేస్తూ రాజకీయాలు, రాజకీయ పార్టీలు లేదా ఒక పార్టీ అధ్యక్షులు వారి మాట అంటే విశ్వసనీయత ఉండాలి, నమ్మకం ఉండాలి. అంతేకాని మాట ఇచ్చి గతంలో మోసం చేసిన దగాకోరు నాయకులను ఎంతో మంది చూసి ప్రజలందరూ కూడా ఈ రాజకీయ నాయకుల మాటలు నమ్మకూడదు, వీళ్ళు ఇంతే అని రాజకీయ నాయకుల మీద విశ్వాసమే నమ్మకమే కోల్పోయిన పరిస్థితుల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా ఆయన ప్రజా సంకల్ప యాత్ర చేసి రాజకీయ నాయకులన్నా ఒక పార్టీ అధ్యక్షుడి మాటన్నా ఆ మాటకి ఇంత విలువ ఉంటుంది, ఇంత గొప్పతనం ఉంటుంది. ఆత్మవిశ్వాసానికి ఏదైతే ఇస్తే మాట తప్పని దానికి నిలువెత్తు నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఇవాళ ఆయన చేసిన అమలు చేసిన 100కి 100% హామీలు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల బడుగు బలహీన వర్గాలే కాకుండా అవ్వ తాతలే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. ఇవాళ మనకి 2750 నుంచి 3000కి పెన్షన్ పెంచుతూ, అలాగే కొత్తగా పెన్షన్లు వచ్చిన వాళ్ళకు కూడా 3000 ఇస్తూ ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కొత్తగా పెన్షన్లు వచ్చిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే 2000 నుంచి 2250కి, 2250 నుంచి 2500కి, 2500 నుంచి 2750కి, 2750 నుంచి 3000కి పెన్షన్లు అందుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమానికి అటెండ్ అయిన వేదిక మీద ఉన్న మన జడ్పీటీసీ కాండ్రేగుల నరసింహారావు కానీ, మనం చూసుకుంటే కనుక భీమవరం మున్సిపాలిటీకి సంబంధించి పాత పెన్షన్లు 11,423 పెన్షన్లు ఇచ్చుకున్నాం. నెలకి 3,45,80,000 రూపాయలు మనం పెన్షన్లు అందిస్తున్నాం. అలాగే న్యూ పెన్షన్స్ వచ్చేసరికి 176 పెన్షన్స్, వాళ్ళకి నెలకు వచ్చేసరికి 5,28,000 రూపాయలు అందించుకుంటున్నాం. మొత్తంగా టోటల్గా చూసుకుంటే కనుక 11,599 మందికి మున్సిపాలిటీలో 3,51,12,000 రూపాయలు నెలకి వాళ్ళందరికీ పెన్షన్లు అందించుకుంటున్నాం మున్సిపాలిటీలో. అంటే సంవత్సరానికి ఎంత అయిందమ్మా చెప్పండి? 3,50,00,000 నెలకైతే సంవత్సరానికి ఎన్ని కోట్ల రూపాయలు పెన్షన్లు ఇచ్చుకుంటున్నాం చెప్పండి? 3 12 36 6 42 కోట్ల రూపాయలు ఇవాళ భీమవరం పట్టణంలో పెన్షన్లు ఇచ్చుకుంటున్నాం. 42 కోట్లు. అలాగే మనం భీమవరం రూరల్ మండలానికి సంబంధించి చూసుకుంటే కనుక పాత పెన్షన్లు 11,428, వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు 2,750 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. అలాగే కొత్తగా 242 మందికి 3,000 కాడికి ఇవాళ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కలిపితే 11,670 మంది భీమవరం మండలంలో 3,000 కాడికి ఈ రోజు నుంచి పెన్షన్ అందించుకుంటున్నారు. ఇదంతా కలిపితే కనుక మొత్తం 6,90,80,000 మందికి సుమారుగా మనం చూసుకుంటే 23,269 పెన్షన్లు భీమవరం పట్టణము అలాగే భీమవరం రూరల్కి సంబంధించి వివరాలు మీకు తెలియజేస్తున్నా. ఇంకా వీరవాసరం మండలం ఉంది. వీరవాసరం మండలంలో కూడా పెంచిన పెన్షన్లు కానీ కొత్తగా శాంక్షన్ అయిన పెన్షన్లు కానీ మనం రేపు కార్యక్రమం పెట్టుకుని అక్కడ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్లు అందుకునే ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాన్ని ఒక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు గతంలో పెన్షన్ ఎంత ఉండేదమ్మా?
ఫస్ట్లో ఎంత ఉండేది పెన్షన్? 75 రూపాయలు. 75 రూపాయల పెన్షన్ కోసం జన్మభూమి కమిటీ మీటింగులు జరుగుతుంటే ఆ మీటింగుల దగ్గరికి వెళ్ళి ఎవరైనా వృద్ధురాలు, నాకు 65 సంవత్సరాలు వచ్చింది, నాకు పెన్షన్ ఇవ్వండి, కొత్త పెన్షన్ అంటే కనుక ఏం చెప్పేవారు అప్పుడు? ఏదైనా పెన్షన్ ఖాళీ అయితే కనుక ఆ స్థానంలో నీకు పెన్షన్ ఇస్తానమ్మా అని చెప్పేవారు. పాపం ఆ వృద్ధురాలు ఇలాగే మీటింగ్ జరుగుతుంటే ఆ పార్టీ నాయకులు అటువంటి వాళ్ళు ఆ ఊర్లో గ్రామంలో పెద్దలు తెలివైన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు పెన్షన్ ఖాళీ అవుతుంది అంటున్నారు, ఎప్పుడు ఖాళీ అవుతుంది అని అడిగితే, ఖాళీ అవ్వడం అంటే ఏమి లేదమ్మా, ఇప్పుడు నువ్వు పెన్షన్ మీ ఇంటి ఎదురుగుండా ఒక ఆవిడ పెన్షన్ తీసుకుంటుంది కదా, ఆవిడ పైకి పోతే కనుక అది ఖాళీ అవుతుంది, అది నీకు ఇస్తారంటే, ఈ వృద్ధురాలు ఆవిడ ఎప్పుడు పోతుందా, ఆ పెన్షన్ నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే దౌర్భాగ్యమైన పరిస్థితులు చూసాం మనం. ఇవాళ అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో 75 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఎవరో చనిపోతేనే కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వడమే కాకుండా గతంలో 65 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తే దాన్ని 5 సంవత్సరాలు తగ్గించి 60 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేటట్టుగా, మరింత మందికి మేలు జరిగేటట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారంటే ఆయన గొప్ప మనసును మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా కూడా నా అవ్వ తాతలందరూ కూడా సంతోషంగా ఉండాలి, వారికి మనం ఇచ్చే పెన్షన్ ఆసరాగా ఉండాలి, వాళ్ళు ఏదైతే కుటుంబం మీద ఆధారపడకుండా తమకు అవసరమైన మందులు కానీ ఏదైనా కొనుక్కోవాలంటే కనుక ఈ ప్రభుత్వం అండగా ఉండాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు 2000 ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు దాకా గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 75 రూపాయల పెన్షన్ 200 చేస్తే ఎన్నికల ముందు దాన్ని 5 రెట్లు పెంచుతున్నానని 1000 రూపాయలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత ఎన్నికల కోసం, ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడం కోసం, ప్రజలు మళ్ళీ అవ్వాతాతలను మోసం చేయడం కోసం నేను కూడా 2000 ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆయన ఇస్తే తీసుకోండి సంతోషంగా, నేను వచ్చిన తర్వాత 2000ని 3000 వరకు పెంచుకుంటా వెళ్తానని చెప్పి అందరికీ కూడా 3000 వరకు పెంచుకుంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న వ్యక్తే కాకుండా 65 సంవత్సరాలున్న వయసు పరిమితిని 60 సంవత్సరాలకే తగ్గించిన మన ప్రీతం ముఖ్యమంత్రికి ఇవాళ మీ అందరి తరఫున కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.